జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
Friends, subscribe our new channel, share, like G nine T V.
నేను ఈ తెలుగుదేశం పార్టీలో ఉండేది కూడా only because of Chandrababu Naidu. ప్రమాణం చేసి చెప్తానా, ఆయన విషన్ బట్టి. ఆయన ఈ పొద్దు అమరావతి అంటున్నాడు. పెద్ద ఆయన దగ్గర డబ్బులున్నాయి, నా దగ్గర డబ్బులు లేవు. కనీసం ఒక్క పాయింట్ ఫైవ్ పర్సెంట్ అన్నా I will be competing with Chandrababu Naidu for the development of Tadipatri. I know how to develop. ఆయనకి ఏం విజన్ ఉందో, నేను కాంగ్రెస్ లో ఉన్నప్పుడు ఆయన ఒక్కటే స్లోగన్ ఇచ్చాడు, clean and clean, clean and green. రే నా మీద మాట్లాడే వాళ్ళందరికీ చెప్తానా, పని చేసి చూపియండి. పదవి ఉండదు, పదవి పోతే మిమ్మల్ని పలకరించేవాడు కూడా ఉన్నాడు. ఇట్లా గన్మెన్లు పెట్టుకొని తిరుక్కుంటారు నలుగురు ఐదు మందిని. నా గన్మెన్ కూడా లేడు రే, నా కొడుకు కూడా లేరు గన్మెన్. అవసరం ఏంటికి? Public is there with us. Show off కాదు, షో ఆఫ్ చేసుకోవాల్సిన పని నాకు లేదు. నేను మా ఊరికి ఆర్మిస్లో పనిచేస్తా, ఎవడు ఏమన్నా నేను కేర్ చేయను. He has a vision, I'm with him. ఏదో మాట్లాడతారు, ఆడికి పో ఈడికి పో అంటే మీరు పోతారు, నేను ఆడికి పోను, నాకేమున్నది ఎక్కడికైనా పోసింది. నా తాడిపత్రి విడిచిపెట్టి ఆడికి పోను, మా తాడిపత్రి ప్రజలు విడిచిపెట్టి పోను. My party is Tadipatri, my party is Tadipatri ప్రజలు. ఒకటే ఏం నాకే రైట్. జోలు ఎత్తుద్దా కూడా మా ఊర్లో కోట్లు ఇస్తారు నాకే. వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది. టూ ఇయర్స్లో I see that ప్రజలు వచ్చి చూసిపోవాల. Yes, I will spend all of my time only for the betterment of Tadipatri and my villages. Thank you. అలా ఇవన్నీ ఏమీ తెలియదు మీకు. మాట్లాడిందే మాట్లాడిందే. నేను అంత నీచుడిని కాదు, నీచుడిని కాదు. నేనే మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ధైర్యంగా మాట్లాడతా, ధైర్యంగా ఉంటా. ఎస్, నాకు జనం ఉన్నారు. నన్ను మా ఊరు మా కాన్స్టిట్యున్సీ రెప్పలాగా చూసుకుంటారు. వాళ్ళ కోసం ఎంత దూరమైన పోతా. ఏం కావాలో నాకు? పదవి కావాలి, ఏ పదవి కావాలి నాకే? మా ఊరు జనం ఇస్తారా? మొన్న ఇచ్చినారు కదా మున్సిపల్ ఎలక్షన్లో. Yes, again they'll give me if I want. I don't want. చెప్తున్నా, రెండు సంవత్సరాల లోపల తాడిపత్రి ఎట్లుంటుందో చూడండి. నేను మా ఊరి కోసం హైర్ నిసలు పనిచేస్తా. ఫ్లెక్సీ గాడి కాదు. నా మీద ఎవరెవరు మాట్లాడినారు వాళ్ళంతా ఫ్లెక్సీ గాళ్ళే. అంతకుముందు వాళ్ళ పేర్లే తెలియదు. ఆవేశంలో.